గతంలో చూస్తే కనుక ఎప్పుడు చూసినా సరే 175కు 175 గెలుస్తాం, మా వెంట్రుక పీకలేరు అని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీ ఎమ్మెల్యేలని ఎందుకు నమ్మలేక మారుస్తున్నాడు అంటారు?
ఇప్పుడు మనం ముఖ్యంగా గమనించాల్సిందంటే, ఏదైతే గతంలో వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పాడో ఆ రోజు 2019లో జనాలు మోసపోయి ఓట్లేశారు. ఇవాళ జనం ఏదైతే ఉన్నారో అతను ఏ సంక్షేమ పథకం ఇచ్చిందో, ఏ పథకం ఇచ్చింది, ఏ అమ్మఒడి కూడా సరిగ్గా ఇవ్వలేదు. రెండోది, ఇప్పుడు మన ప్రజలు కూడా ఒకటే ఆలోచిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ప్రజలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మోసపోయింది. ఈసారి ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వేసే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు మొన్నటిదాకా ఏమన్నాడు, నా ఫోటో పెట్టుకొని గెలిచారు ఎమ్మెల్యేలు ఎంపీలు అన్నారు. ఇవాళ నీ ఫోటో ఏమైంది అంటే నీ మీద నీకే నమ్మకం లేక ఇవాళ చిలకలూరిపేట నుంచి ఎమ్మెల్యేలు మారుస్తున్నావు. 11 మంది ఎమ్మెల్యేని ఇవాళ నువ్వు మార్చావు అంటే ఏంది, వాళ్ళ ఫోటో పెట్టుకుని వాళ్ళు గెలవమని చెప్తున్నావు. మంత్రులు కూడా ఇవాళ నువ్వు మారుస్తున్నావు అంటే ప్రజలకు అర్థమైంది జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి ఓట్లేసే పరిస్థితి లేదు. రాబోయే రోజుల్లో టీడీపీ జనసేన గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది.
ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళిద్దరు కలవకూడదు అనే ఉద్దేశంతో ఈ మంత్రులు చేస్తున్న ప్రయత్నాలను అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఈ వైసీపీ నాయకులు మాట్లాడుతున్న విధానాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఏం లేదండి, ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు ప్రతి ఒక్క మంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రితో అందరూ అవినీతి కేసుల్లో ఇరకపోయారు. రేపు కొత్త గవర్నమెంట్ వస్తే ఏళ్ళ మీద సిబిఐ కేసులు కానీ లోకల్ కేసులు కానీ వీళ్ళందరూ జైలు పాలవుతారు. ఎందుకంటే ఇవాళ అనేక మంది ఎమ్మెల్యేలు వందల వేల కోట్లు సంపాదించుకున్నారు. ఇవాళ మంత్రులు, మంత్రుల కొడుకులు, మంత్రుల తమ్ముళ్ళు, మంత్రుల బామ్మర్దులు ఇవాళ అవినీతి కేసులు ఇరకపోయి ఎక్కడ పెట్టినా భూ కబ్జాలు చేశారు. వీళ్ళ మీద రేపు గవర్నమెంట్ వారి మరుక్షణము వీళ్ళ మీద కేసులు పడతాయి, వీళ్ళంతా కూడా జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని ఏ కాడికి కూడా టీడీపీ జనసేన కలవకుండా ఉండాలి. 2019లో ఏదైతే ఒక మైండ్ గేమ్ ఆడారో ఇప్పుడు కూడా అదే మైండ్ గేమ్ ఆడుతున్నారు. కానీ ఈసారి జనసేన పార్టీ వాళ్ళు కానీ టీడీపీ పార్టీ వాళ్ళు కానీ కార్యకర్తలతో సహా మేమందరం ఒకే మాట విన్నాం, ఈ రాష్ట్ర భవిష్యత్తు మాకు కావాలి. ఈ రాష్ట్ర భవిష్యత్తు కావాలంటే మేము ఏం చేయాలి, జనసేన టీడీపీని ఎన్నుకోవాలి, వాళ్ళని ముఖ్యమంత్రి చేయాలి. అది మా ఒక లక్ష్యం.
ఇక్కడ ముఖ్యంగా నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన విధానాన్ని, ఉద్దానంలో ఏదైతే వాటర్ ప్లాంట్ ప్రారంభించడానికి వెళ్ళారో పలాసలో, అక్కడ జరిగిన సభ గురించి కాకుండా ఓన్లీ పవన్ కళ్యాణ్ గారిని లేదంటే చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసిన మాట్లాడిన విధానాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
దీంట్లో మనం అందరం గమనించాల్సింది ఒకటే, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా మీరు గమనించాల్సింది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటమి భయం పట్టుకుంది. ఏది మొన్న చంద్రబాబు నాయుడు మీద 2-3 అవినీతి కేసులు పెట్టించాడు, అయినా కూడా హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ అతని మీద ఎలాంటి ఆధారాలు లేవని చెప్పి బెయిల్ ఇచ్చి పంపించింది. వీళ్ళందరూ ఏదైతే జనసేన పార్టీ టీడీపీ పార్టీ నాయకులు ఒక మాట మీద రేపు ఎలక్షన్లోకి వెళ్తున్నారు. పైపెచ్చ పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా చెప్పారు, ఈ రాష్ట్ర భవిష్యత్తు నాకు ముఖ్యం, ఎవరు ముఖ్యమంత్రి అనేది కాదు, ఈ రాష్ట్రం కోసం ఏదైనా చేస్తారు. ఇంకా చంద్రబాబు నాయుడు అంటారా, 9 సంవత్సరాలు 13 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి, 40 సంవత్సరాలు సీనియర్ పొలిటీషియన్. ఇలాంటి కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని, ఇలాంటి అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని, ఇలాంటి దొంగ మోసపోయిన రాష్ట్రాన్ని కాపాడాలంటే సీనియర్ పొలిటీషియనే కావాలి. మేము కూడా ప్రజలకు ఒకే మాట చెప్తున్నాం. గతంలో మీరు చంద్రబాబు నాయుడు చూశారు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చూశారు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని దొంగ మాటలు చెప్పినా మీరు నమ్మొద్దు. మన రాష్ట్రం ఇప్పటికే అప్పులు పాలైపోయింది, మన భవిష్యత్తు మొత్తం నాశనం అయిపోయింది. మనకి రాబోయే తరం బిడ్డలకు కూడా ఇవాళ అప్పులు ఉన్నాయి మన రాష్ట్రం మీద. ఒకే ఒక మాట, జనసేన టీడీపీకి ఓట్లేయండి, వాళ్ళు ఎవరైతే ఎమ్మెల్యే క్యాండిడేట్లు వాళ్ళకి గెలిపియండి. మన రాష్ట్ర ముఖ్యమంత్రిని మీరే ఎన్నుకోండి. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పర్లేదు, టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు మనకి ఏం అభ్యంతరం లేదు. నిజాయితీ గల నాయకులకి మీరు ఓట్లేసి గెలిపియాలి, ఈ రాష్ట్రాన్ని మీరే కాపాడుకోవాలని మేము కార్యకర్తలుగా కోరుకుంటున్నాము.
ఇక్కడ మరీ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది అసలు పెళ్లిళ్ళ గురించి, పర్సనల్ లైఫ్ గురించి అసలు ప్రసంగాల్లో చెప్పడాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు మనం ఒకటండి, దొంగతనం చేసినవాడు అవతలని దొంగ దొంగ అంటాడు. ఇప్పుడు వాళ్ళ తాతకి ఎన్ని పెళ్ళిళ్ళు చెప్పండి? వాళ్ళ నాన్నగారికి కూడా ఈ మధ్య చచ్చిపోయిన తర్వాత అనేక మాటలు వచ్చినాయి. కానీ మేము ఒక కార్యకర్తలుగా మేము చెప్ప, ఎందుకంటే వాళ్ళకంటే జ్ఞానం లేదు, మాకు జ్ఞానం ఉంది కాబట్టి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా గతంలో ఉన్నప్పుడు, వయసులో ఉన్నప్పుడు నువ్వు ఏం వేసాలు వేయలేదా? ఏమైకున్నా వాళ్ళు 48 సంవత్సరాలు 50 సంవత్సరాలు వచ్చినాయా? ఇప్పుడు ఒక మనిషి అన్నాక ఒక జ్ఞానం ఉండాలి. అలాంటి ముఖ్యమంత్రి అంటే ఇంకా అనేక ఒక మాట మాట్లాడేటప్పుడు ఆలోచి చూసి మాట్లాడాలి. నీకు భయం పట్టుకొని ఏదైతే జనసేన టీడీపీ పొత్తులో భాగంగా రేపు ఇలాగ డిపాజిట్లు కూడా రావట్లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం జగన్మోహన్ రెడ్డిని కడప పంపిస్తున్నారు. కడప నుంచి సిబిఐ డైరెక్ట్గా రాజమండ్రి జైలు పంపిస్తున్నారు. ఆ రాజమండ్రి జైలుని గతంలో చూశాడు కాబట్టి ఆ భయం అనేది ఇంకా పోవట్లేదు జగన్మోహన్ రెడ్డికి.
ముఖ్యంగా చూస్తే వరద ప్రభావిత ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి పర్యటించిన విధానాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంత నాటకాలండి. ఇప్పుడు తుఫాను బాధితులు కొన్ని వందల మంది, దాదాపు 1 లక్ష 2 లక్షల మంది తుఫాను బాధితులు. నువ్వు వెళ్ళావు, ముద్దులు ఇచ్చి సిని ఇచ్చావు, వాళ్ళకి నువ్వు సహాయం చేసింది ఏది? ఇప్పుడు తుఫాను బాధితులకి ఏం చేయాలి? వాళ్ళకి ఆర్థిక సహాయం గవర్నమెంట్ తరపు నుంచి 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు ఇస్తే వాళ్ళు ఇల్లు కోల్పోయిన వాళ్ళు, ప్రాణాలతో ఉన్న వాళ్ళు డబ్బులు ఉంటున్నారు. ఇప్పుడు నీకు అనుకూలంగా ఉండే వాళ్ళకి, నీకు సపోర్ట్ చేసిన వాళ్ళకి నువ్వు అనేక జీవాలు ఇచ్చి నువ్వు డబ్బులు ఇస్తున్నావు. నిజంగా బాధపడ్డ రైతులకు కానీ, ఇవాళ తుఫాను బాధితులు కానీ నువ్వు వెళ్ళావు, ముద్దు పెట్టి సిరినవ్వు వచ్చావు, ఫోటోలు దిగా వచ్చావు, దానివల్ల ఏంది ఉపయోగం? ఇవాళ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు దానివల్ల ఉపయోగం ఏముంది? నువ్వు ఇవాళ ఏం చేస్తున్నావు? అనేక కంపెనీలు నీకు ఎవరైతే అనుకూలమైన కంపెనీలు వాళ్ళకి నువ్వు దొంగ జీవాలు ఇచ్చి లక్షల కోట్లు, వందల కోట్లు ఇస్తున్నావు. నువ్వు పేద ప్రజలకు ఎందుకు ఇవ్వవు? నువ్వు వరకు సిరినవ్వుతే సరిపోద్దా? నువ్వు ఒక ముద్దు పెడితే సరిపోద్దా? జగన్మోహన్ రెడ్డి గారిది అంత నాటకాలు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా మీరు అర్థం చేసుకోండి. ఒక్కసారి మనం మోసం పోయాము, రెండోసారి మనం మోసపోవద్దు. నిజాయితీ గల నాయకులకు మనం ఓట్లు వేద్దాము. రాబోయే 3 నెలల్లో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపిద్దాము, జనసేన టీడీపీని మనం గెలిపిస్తాము. ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. ప్రతి ఒక్క ఓటర్లు కూడా మేము జనసేన టీడీపీ కార్యకర్తలుగా మేము కోరుకుంటున్నాము.
అంటే ఇక్కడ ముఖ్యంగా ఆయనే అంటున్నారుగా, ప్రతిపక్షాలు అనేవి క్యాన్సర్ గడ్డలాగా తయారైన రాష్ట్రానికి 3 నెలలు ఓపిక పట్టండి, వాటిని తన్ని తరిమేద్దామంటున్నాడు కదా ఆయన.
ఇప్పుడు ప్రతిపక్షాల క్యాన్సర్ గడ్డ కాదండి, అధికార పక్షం క్యాన్సర్ గడ్డ. చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు 13 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు. ఏ రోజున ఒక్క అవినీతి కేసు ఉందా?
చెప్పండి, ఒక్క అవినీతి కేసు ఉందా? నువ్వు పెట్టావు దొంగ కేసులు. నువ్వు నిన్న కాక మొన్న 2019లో ముఖ్యమంత్రి, ఇవాళ అనేక చోట్ల కబ్జాలు కానీ, కేసులు కానీ, సిబిఐ కేసులు కానీ, ఆఖరి మీ కుటుంబ సభ్యులు చంపిన దాంట్లో కూడా హైకోర్టులు, సుప్రీంకోర్టులు నీకల్ని చూపిస్తున్నారు. ఎవడు అవినీతి పరుడు? నిజంగా చంద్రబాబు నాయుడు అలాంటి వాడు అయితే నువ్వు గతంలో పాదయాత్ర చేసినప్పుడు నిన్ను తిరగనిచ్చేవాడు చెప్పండి? మనం ఒకటే ఒకటి ఆలోచించాలి, చంద్రబాబు నాయుడు మీద ఎలాంటి మచ్చ లేదు. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు 100 మంది వచ్చినా కూడా చంద్రుడు ఒకడే, చంద్రబాబు నాయుడు ఒకడే. ప్రజలు కూడా ఇది గుర్తుపెట్టుకున్నారు కాబట్టి ఆయన ఎన్ని కేసులు పెట్టినా కూడా ప్రజలు ఎవరు నమ్మలేరు. జనసేన పార్టీ అధ్యక్షుడు అంటే ఒక నిజాయితీ గల నాయకుడు, రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎంత దూరం వెళ్తాడో అవసరం ఆయన సర్వస్వం కూడా దారపోస్తాడు. ఇలాంటి నాయకుల్లో మన రాష్ట్రం బాగుపడుతుంది. ఇలాంటి నాయకులను మనం ఎన్నుకుందాము. ప్రజలందరూ కూడా ఒకే ఒక మాట, మీరు గతంలో అనేక పార్టీలను చూశారు, లాస్ట్ సార్ వైఎస్ఆర్ పార్టీని చూశారు. వైఎస్ఆర్ పార్టీని చూసినాక మన జీవిత భవిష్యత్తు మొత్తం నాశనం అయిపోయింది. ఇవాళ రాష్ట్రంలో ఏ ఊర్లు పెట్టినా అవినీతి. ఇవాళ రాష్ట్రంలో అనేక చోట్ల చిన్న చిన్న పిల్లలు కూడా ఇవాళ గంజాయికి అలవాటు పడ్డారు. ఎటుపోతుంది ఈ రాష్ట్రం? ఇవాళ కాలేజీల్లో కూడా ఇవాళ గంజాయి మొత్తంలో కొట్టుకొని తన్నుకుంటున్నారు ప్రజలు. రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచించండి, మన భవిష్యత్తు గురించి మీరు దృష్టిలో పెట్టుకొని, యువతను కూడా మీరు దృష్టిలో పెట్టుకొని, మన బిడ్డలు అంటే రాష్ట్రం నాశనం అయిపోతుంది కాబట్టి మన బిడ్డలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఎలా ఉందో అలాగే మన రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మనకుంది. మనం 3 నెలల్లో ఎలక్షన్లు వస్తున్నాయి. టీడీపీ జనసేన పార్టీ వాళ్ళకి ఓటేద్దాము, వాళ్ళ గవర్నమెంట్ని గెలిపిద్దాము, జగన్మోహన్ రెడ్డిని రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపిద్దాము.
ఇక్కడ మరో విషయం ఏంటంటే, ఒక పక్కన అంగన్వాడీలు సమ్మె చేస్తుంటే వాళ్ళని పట్టించుకోకుండా వార్డు సెక్రటరీ వాళ్ళని, వాలంటీర్లని అక్కడ అప్పచెప్పటం కానీ, లేదంటే వాలంటీర్లు వంట చేయాలి అని చెప్పి ఒక సర్క్యులర్ రావటం కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి మొత్తం రాజకీయం అండి, అతనిది మొత్తం కూడా ఓట్లు రాజకీయం. గతంలో అంగన్వాడీ టీచర్కి ఏం చెప్పాడండి, నేను మీకు అండగా ఉంటాను, నేను నీకు మావయ్యలు అంటుని, నీకు అన్నలు అంటున్నాను జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీ టీచర్లు చెప్పాడు. మిమ్మల్ని పర్మనెంట్ చేస్తున్నాడు, మీ జీతం డబుల్ చేస్తా, త్రిబుల్ చేస్తున్నాడు. వాళ్ళకి ఎలాంటి సహాయం కూడా చేయలేదు. అంగన్వాడీ టీచర్లు నిజంగా కూడా ఆ రోజు గతంలో ఇతను జగన్మోహన్ రెడ్డిని నమ్మి వాళ్ళ పార్టీకి ఓటేసి వాళ్ళకి అండదండగా ఉంటే ఇవాళ వాళ్ళ పరిస్థితి ఎలా ఉందండి, రోడ్డు మీద ఎర్రటి ఎండలో కూర్చున్న పరిస్థితి వచ్చింది. మేము ఒకే ఒక మాట చెబుతాం అంగన్వాడీ టీచర్కి, ఈ గవర్నమెంట్ నమ్మి మీరు మోసపోయారు. ఈసారి Ysrcp పార్టీ నాయకులు మీ ఇళ్ళ కాడికి వస్తే తరిమి తరిమి కొట్టండి, జనసేన టీడీపీ వాళ్ళకి ఓటేయండి. మీకు జనసేన టీడీపీ వాళ్ళు మీకు మద్దతుగా ఉంటారు, మీరు ఏదైతే కోరుకున్నా మీ జీతం కూడా పెంచుతారు. మిమ్మల్ని పర్మనెంట్ చేసే ఆలోచన కూడా వాళ్ళకు ఉండదు. ఎందుకంటే వాళ్ళు కష్టపడి పైకి వచ్చిన నాయకులు కాబట్టి వాళ్ళకి కష్టం విలువ తెలుసు కాబట్టి అలాంటి వాళ్ళు మీరు ఎన్నుకోవాలని చెప్పి మేము అంగన్వాడీ టీచర్లు కోరుకుంటున్నాం.